ముందుగా మన మధ్యలో ఉన్నటువంటి ఓఫీర్ మినిస్ట్రీస్ మార్క్ బాబు గారిని వచ్చి 5 నిమిషాలు మనతో కొన్ని విషయాలు పంచుకోవాల్సిందిగా ప్రభు నామమున విజ్ఞప్తి చేస్తూ వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Please come sir. Mark Babu రా.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సభ చైర్మన్ గారికి హృదయపూర్వక వందనాలు. చక్కగా ఇప్పటి వరకు పాటలు పాడి మనందరినీ దేవుని సన్నిధిలోనికి, దేవుని వైకి మన దృష్టిని నడిపించినటువంటి పరిశుద్ధాత్మ దేవునికి, ఏఆర్ స్టీవెన్సన్ అన్న గారికి హృదయపూర్వక వందనాలు. అన్న, మీ పాటకు అభిమానిని నేను కూడా. మంచిది, నాకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. మరి ప్రవీణ్ పగడాల గారి మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. క్రైస్తవ సమాజం అంతా తెలుగు అర్థమయ్యేటువంటి వారు ఎక్కడెక్కడైతున్నారో ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా హృదయ విదారకంగా గాయపడి ఉన్నారు. ఇప్పటికీ ఇంకా గాయము మాననే లేదు. మరి వారి కుటుంబానికి మనందరి యొక్క ప్రార్థన ద్వారా, దేవుని కృప ద్వారా వారి గాయము ఎన్ని రోజులైనా మానదేమో తెలియదు, కానీ ఆదరణ కలగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. మరి ఆ గాయం ఇంకా మానక మునిపే మరి అజయ్ బాబు గారు, ఇంకెంతో మంది మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులందరూ కూడా మరి దీన్ని ప్రశ్నిస్తూ వచ్చినప్పుడు ఏదో ఒక కారణంతో ఎదురు చూస్తున్నటువంటి కొంతమంది మరి ఆయనను ఒక టెర్రరిస్టు లాగా, ఒక నక్సలేట్ లాగా అరెస్టు చేయించి వెనువెంటనే రాత్రికి రాత్రి ఆయనను తీసుకుని వెళ్ళడం అనేది మరొక దెబ్బ పడింది క్రైస్తవ సమాజం మీద. మరి దేవుని దయ వల్ల వారు త్వరగానే బయటికి వచ్చారు. దీనికి సహకరించినటువంటి పెద్దలు, క్రైస్తవులు, నాయకులు, మరి లాయర్స్ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఆర్ఎంపీ తరఫున, ఐపీవీపీ తరఫున కూడా మీకు ఓఫిర్ మినిస్ట్రీస్ తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అయితే బయటికి ఇచ్చేసినటువంటి మరి సింహంలాగా అజయ్ బాబు మళ్ళీ బయటకు వచ్చారు. మరి మా నుండి చిన్న సన్మానం వారికి చేయాలనుకుంటున్నాం. దయచేసి ఆర్ఎంపీ వారు ఒకసారి ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. అన్నగారు, ఓకే, మంచిది. ఈ సమయంలో యావత్ క్రైస్తవ సమాజానికి నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను నాకు ఇచ్చిన సమయంలోనే. ఈనాడు క్రైస్తవ సమాజం అంతా కూడా గాయపడి ఉంది. దీనికి అందరూ కూడా పరిష్కారం వెతుకుతూ ఉన్నారు. పోలీస్ వారు సరిగా రిపోర్ట్ ఇవ్వలేదని, పైనున్నటువంటి నాయకులు సరిగా ఒత్తిడి తీసుకురాలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవులే కాదు, ముస్లిమ్స్ కూడా గమనిస్తున్నారు ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా. ఈ సమయంలో హిందూ సమాజంలో ఉన్నటువంటి యథార్థవంతులైనటువంటి వారు, మంచి మనస్సు కలిగిన వారు కోట్ల మంది ఉన్నారు. వారు కూడా గమనిస్తూనే ఉన్నారు ఈ విషయాలన్నింటినీ. క్రైస్తవులకు ఏనాడు పరిష్కారం దొరుకుతుంది? గ్రాహం స్టెయిన్స్ గారు మొదలుకొని, మరి సంజీవయ్య గారిని మొదలుకొని, రాజేంద్ర నగర్లో ఐజాక్ డానియల్ గారు, ఐజాక్ రాజ్ డానియల్ రాజ్ గారు మొదలుకొని, ఎంతో మంది వారు ఎలాంటి నేరం చేయకుండానే కత్తులతో పొడవబడి చంపబడ్డారు, మరి పెట్రోల్ పోసి కాల్చబడ్డారు, చికెన్ పీసుల్లాగా కొట్టబట్టి చంపబడ్డారు. ఇది ఇలాగే కొనసాగనియా? ఇప్పుడు ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఒక మిస్టరీ అయిపోయింది. ఏ టెక్నాలజీకి దొరకడం లేదు, ఆయన ఎలా చనిపోయాడు అనేటువంటి విషయం. పోలీసు వారు కొన్ని విషయాలు మనకు చెప్పారు, కానీ అనేక ప్రశ్నలు ఇంకా మన ముందు ఉండిపోయాయి. వాటికి సమాధానం చెప్పే దిక్కు లేదు. ఇంకా ఇలాంటి సంఘటనలు ఎన్ని చూడాలి, ఎన్ని చూద్దాం, దీని కొరకు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఈ సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం జ్ఞాపకం చేసుకోవడం అవసరం. ఈనాడు పెద్దలు కూడా చాలా మంది ఈ విషయాలను గురించి మాట్లాడుతూ వచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక విషయాన్ని వారు ప్రస్తావిస్తూ వచ్చారు వారు ఉన్నటువంటి దినాలలో. అదేమిటంటే, సోలాపూర్లోని భారతీయ క్రైస్తవులను ఉద్దేశించి ఆయన ప్రసంగం చేస్తూ 5వ తారీఖు ఫిబ్రవరి నెల 1934న జనతా పత్రికలో ఇది ప్రచురించబడింది. జ్ఞానోదయ అనబడినటువంటి ఒక పుస్తకంలో దీన్ని మరలా ప్రచురించారు. ఆయన ఏమన్నాడంటే, ప్రపంచంలో అందుబాటులో ఉన్న మతాలు మరియు వ్యక్తుల నుండి నేను మత మార్పిడి కోసం ఇద్దరిని మాత్రమే పరిగణించాను. ఒకటి బుద్ధుడు మరియు మరొకరు క్రీస్తు అని. నాకు మరియు నా అనుచరులకు ఒక మతం కావాలి, ఇది పురుషుల మధ్య మనుషుల మధ్య సమానత్వం, స్వేచ్ఛను బోధించాలి అన్నాడు. ఆయననే ఇంకొక మాట అన్నారు, అది కాస్త సుదీర్ఘంగా ఉంటుంది ఆయన ప్రసంగం. అందులో ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, అంటరాని వ్యక్తిని క్రైస్తవ మతంలోకి మార్చినప్పుడు తమ కర్తవ్యాన్ని తాము నిర్వర్తించామని మిషనరీలు భావిస్తారు. వారి రాజకీయ హక్కులకు నోచుకోవడం లేదు. క్రైస్తవులలో ఇది పెద్ద తప్పు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వారు ఇప్పటి వరకు రాజకీయాల్లోకి రాలేదు. రాజకీయ మద్దతు లేకుండా ఏ సంస్థ అయినా మనుగడ సాగించడం కష్టం అని అంబేద్కర్ గారు ఆనాడు చెప్పారు. ఆయన చెప్పినటువంటి మాట అక్షరాల నెరవేరుతుంది ఈనాడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ ఉదాంతం మట్టుకు కూడా. ఇంకా రేపు తెల్లారితే ఎక్కడ ఏమి జరుగుతుందో తెలియదు. మరొక పాస్టర్ ఉన్నాడు, జబదై అనబడినటువంటి ఒక పాస్టరు. తర్వాత బజేందర్ సింగ్ అనే ఎల్వి స్టేడియంలో లాస్ట్ కొద్ది నెలల క్రితం ఒక మీటింగ్ పెట్టారు. వారిరువురిని కూడా మరి అరెస్ట్ చేశారు, జీవిత ఖైదును విధించారు. ఎవరెవరైతే పేరుగాంచినటువంటి సేవకులు లేదా అనేకులను ప్రభావితము చేయగలిగినటువంటి సేవకులు ఉన్నారో వారందరి మీద కూడా కొంతమంది కన్నేసి పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళ రిపోర్ట్స్ ని చూస్తూ వారి యొక్క వెళుతున్నటువంటి ప్రయాణాలను ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఏ మాటలో ఇరికించొచ్చు, ఏ విధంగా వారిని శిక్షించొచ్చు అనేటువంటి విషయాలను గమనిస్తున్నారు. ఇక్కడున్న పాస్టర్లకు కూడా ఇది వర్తిస్తుంది.
మన మీద పెద్ద నెట్వర్కే పనిచేస్తుంది. ఇది ఒకసారి అందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీని నుండి పెద్దలు, ఆలోచన పరులు అనేక మంది ఇక్కడ ఉన్నారు. దీనికి పరిష్కారం ఏమిటి? ఈ సమస్యలు రాకుండా క్రైస్తవ సమాజం యొక్క మనుగడ ముందుకు కొనసాగాలి అంటే మన ముందు ఆల్రెడీ అనేకమైనటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మణిపూర్ ఒక ఎగ్జాంపుల్, ఉత్తరప్రదేశ్ ఒక ఎగ్జాంపుల్, ఛత్తీస్గఢ్ ఒక ఎగ్జాంపుల్ గా మన ముందుంది. అతి త్వరలో తెలుగు రెండు రాష్ట్రాలు వాటి పక్కన లేదా వాటి వరుసన చేరేటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. దీనికి పరిష్కారం ఎన్నో ఏళ్లుగా ప్రతిదినం మనం చేసేటువంటి ప్రార్థన. రెండవదిగా ఇక్కడున్న దైవజనులందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేసి చెబుతున్నా, మన విశ్వాసులందరినీ ఒక ఆత్మలుగా చూస్తున్నాము ఇప్పటి వరకు. అయితే వాళ్ళందరినీ కూడా ప్రతి పాస్టర్ గారు ఓటర్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. మన ఓటు మనకు సెక్యూరిటీని ఇస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షగా మనం అందరం చెప్పుకుంటాం. అది ఏ మతమైనా ఏ కులమైనా భారతీయుడైతే చాలు. విశ్వాసులందరికీ ఆత్మలను గూర్చినటువంటి భారము, పరలోకమును గూర్చినటువంటి భరోసాను మనం ఏర్పాటు చేస్తున్నాం, కలిగిస్తున్నాం బైబిల్ గ్రంథం ద్వారా. రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కును గూర్చి మనం విశ్వాసులకు ఎప్పుడు బోధించలేదు, బోధించడం లేదు. దానివల్ల ఈనాడు చర్చి కట్టుకోవాలన్నా, ఒక పాస్టరు స్వేచ్ఛగా తిరగాలన్నా ఈనాడు భయం భయంగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈనాటి సమాజంలో. దీనిని ఎదిరించడానికి, ఎదుర్కోవడానికి ఒకే ఒక పరిష్కారం మనందరికీ ఉంది. ఒక పాస్టర్ గారు వారికి ఉన్నటువంటి విశ్వాసులను ఓటు బ్యాంకుగా తయారు చేసుకోగలిగితే ఈనాడు ఒక్కొక్కరికి 10 లక్షల మంది, 16 లక్షల మంది, 20 లక్షల మంది, కనీసం 1000 మంది అయిన పాస్టర్లు విశ్వాసులను కలిగి ఉన్నారు. ఈనాడు ఒక్క పెద్ద దైవజనుడో లేదా అలాంటి ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు, వారందరితో ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో మనం గెలిపించుకోగలిగితే ఈనాడు ఆ వాయిస్ ఇన్ని లక్షల మంది ఈ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి రోడ్ల మీదకి వచ్చి మనం మాట్లాడుతున్నాం. ఒక్కరు అసెంబ్లీలోనో పార్లమెంట్లో మాట్లాడి ఉంటే ఆ వాయిస్ ఇప్పటికీ వేరే విధంగా ఉండేది, దాని రీసౌండ్ వేరే విధంగా ఉండేది. దీని కొరకు మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన డినామినేషన్లు, మన బోధలు ఎలా ఉన్నా క్రీస్తు బిడ్డలముగా మనమందరం ఒకటి కనుక ఇక నుంచైనా ఈ యొక్క విషయంలో మనమందరం కూడా ముందుకు కొనసాగితే బాగుంటుంది. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అజయ్ బాబు గారి కొరకు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. ఆయన సోషల్ మీడియాలో లేదా పబ్లిక్లో లేదా ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి మాటలను గురించి చాలా మంది మరి ఆయనను అయిష్టపడేటువంటి వారు బెదిరిపోయే ఆయనకు ఈ విధమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలిగించారు. నేనేం కోరుకుంటున్నా, మేమేం కోరుకుంటున్నామంటే ఆయన యొక్క వాయిస్ నెక్స్ట్ టైము అసెంబ్లీలో వినబడాలని కోరుకుంటున్నా.
ఎంతమంది ఇక్కడ చప్పట్లు కొట్టిరో ఈ క్షణం మొదలుకొని రాబోయే ఎలక్షన్స్ వరకు అజయ్ గారి వెంబడి ఉండి ఆయనను ఖచ్చితంగా మనం అసెంబ్లీకి పంపించుకోవచ్చు. మనం అనుకుంటే అసాధ్యమైంది ఏమి లేదు. తిప్పి కొడితే 1,00,000 ఓట్లుంటే చాలు, 1,00,000 ఓట్లుంటే చాలు, అసెంబ్లీలో ఆయన స్వరం ఇంకా గట్టిగా వినబడుతుంది ఇక్కడ వినబడేదానికంటే. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి వారందరము కూడా పాస్టర్స్ ఫెలోషిప్స్ నాయకులందరం అనుకుంటే ఇది సాధ్యపడుతుంది. దాని కొరకు మన క్రిస్టియన్ పార్టీస్ ఉన్నాయి, క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎన్నైనా పార్టీలు పెట్టుకోండి, కానీ మన లక్ష్యము చేరుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ఇండియా ప్రజాబంధు పార్టీగా, రాష్ట్రీయ మసీద్ పరిషత్గా అన్ని రాష్ట్రాలలో ఉన్న దైవజనులకు సాధ్యమైనంతగా చేయగలిగినంత చేయూతనిస్తూ వెళ్తున్నాం. ఇక నుండి మనమందరము కూడా ఏకమవుదాము. కోట్ల మంది ప్రార్థించారు, కోట్ల గంటలు ప్రార్థించారు. దేవుడు మీరు ఒకటి కండి, మీకు ఒక ఆయుధం ఇచ్చాను అంటున్నాడు. మరి ఇక నుంచి అయినా ఏకమవుదామా? ఏకమవుదామని మీరు ఒక మాట చెబితే దాని కొరకు మనం ముగించుకుందాం ఈ విషయాన్ని. బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి. Thank you so much. నాకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir, thank you. ఒక మాట.